ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెన ఎక్కడ ఉంది అంటే గర్వంగా చెప్పుకోవచ్చు మన భారతదేశంలో అని. జమ్మూ కాశ్మీర్లోని చినాబ్ నదిపై నిర్మించిన bridge our India's pride. Chenab వంతెన పొడవు 1315 మీటర్లు, దీని ఎత్తు 359 మీటర్లు. ఇది ఐఫిల్ టవర్ కంటే కూడా ఎత్తైనది. ఈ వంతెన నిర్మాణంలో 28,000 టన్నుల స్టీల్ ని, 46,000 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ ని ఉపయోగించారు. 2003లో ప్రారంభించిన ఈ బ్రిడ్జి నిర్మాణం 2025లో పూర్తయింది. ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్వే లింక్ లో భాగంగా నిర్మించబడింది. వంతెన రూపకల్పన ఒక వంపు ఆకారంలో ఉంటుంది. బలమైన గాలులు, భూకంపాలు, తీవ్రమైన వాతావరణాన్ని కూడా ఈ వంతెన తట్టుకోగలదు. భారతీయ ఇంజనీరింగ్ నైపుణ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పే ఒక అద్భుత నిర్మాణం. డిఆర్డిఓ సహకారంతో దీన్ని బ్లాస్ట్ ప్రూఫ్ గా కూడా నిర్మించారు. బ్రిడ్జ్ జీవితకాలం సుమారు 120 ఏళ్లు ఉంటుందని అంచనా. 1486 కోట్ల వ్యయంతో నిర్మించిన ఈ చినాబ్ ఆర్చ్ బ్రిడ్జ్ ని జూన్ 6న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు.